Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 19. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నాకు ఎంత బాధగా ఉంటుంది. దానికి పుట్టిన వాడికి ఆస్తిలో సగభాగమంట. నేను అసలు ఒప్పుకోను. ఆస్తి మొత్తం అటు నా కూతురి కొడుక్కి, వాడిని పెళ్లి చేసుకున్నందుకు ఇటు నా కొడుకు కూతురికి, అంటే సింధుకి మాత్రమే చెందాలి అంటుంది ఆవేశంగా విద్యాదేవి. తల్లి ఎవరైనా వాళ్ళిద్దరూ విష్ణు అన్నయ్య పిల్లలే కదా, ఇద్దరికి సమానంగా అని జయలక్ష్మి మాట పూర్తి కాకముందే, నోరు ముయ్ జయ, ఎక్కువ మాట్లాడకు, వెళ్ళి నీ కూతురికి చెప్పు సాయంత్రం ఏ ప్రోగ్రాం పెట్టుకోమని, ఇక వెళ్ళు ఇక్కడి నుంచి అని అరుస్తుంది విద్యాదేవి. జయలక్ష్మి తిట్టుకుంటూ వెళ్ళిపోతే, అమ్మా వీరుని ఎలాగైనా మన దారిలోకి తేవే, ఈ మధ్య బిజినెస్ లో కూడా మనకి బాగా లాస్ ఉంది, అల్లుడు కూడా తోడైతే బాగుంటుంది అంటాడు ధర్మ. అలాగే లే నాన్న, ఆ విషయం గురించి నువ్వు పెద్దగా టెన్షన్ అవ్వకు, అన్నిటినీ నేను చూసుకుంటాను కదా అంటూ అభయమిస్తుంది విద్యాదేవి. చాలా సంతోషించాడు ధర్మ. ఎక్కడి నుంచి అయినా తేరగా వస్తుందని ఎదురు చూసే టైప్ అతను. టుమారో నైట్ డిన్నర్కి రానా వస్తున్నట్లు కాల్ చేసి చెప్తాడు విద్యాదేవికి. మార్నింగ్ నుంచి రానా మీటింగ్లలో చాలా బిజీగా ఉంటాడు. పూజ తన వర్క్ కంప్లీట్ చేసుకుంటూ మధ్య మధ్యలో రానా ఎప్పుడు బయటకు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే రానా మీటింగ్ కంప్లీట్ చేసుకొని బయటికి వస్తాడు. వస్తూనే జ్యూస్ ప్లీజ్ అంటూ తన క్యాబిన్లోకి నడుస్తాడు. పూజ కూడా దాదాపు పరిగెత్తుతున్నట్లు నడుస్తూ రానా వెనక వెళ్తుంది. అప్పుడు గమనించి చూస్తాడు పూజాని. పూజ హెయిర్ లీవ్ చేసి గ్రీన్ కలర్ లంగా, మెరూన్ కలర్ ఓని విత్ మెరూన్ కలర్ బార్డర్తో మెరిసిపోతూ ఉంటుంది. ఈ డ్రెస్ ఏంటి అని అడుగుతాడు సీరియస్గా క్యాబిన్లోకి వెళ్ళి రానా. హాఫ్ శారీ సార్ ఇది అంటుంది పూజ. అది కనిపిస్తుంది, అసలు ఎందుకు ఈ డ్రెస్ ఇలా వేసుకున్నావు అని అడుగుతాడు. శ్రావణ శుక్రవారం సార్ అంది. శ్రావణ శుక్రవారం అయితే ఎక్స్పోజింగ్ చేయాలా అన్నాడు. సార్ నేను ఎక్స్పోజింగ్ ఎక్కడ చేశాను కోపంగా అడుగుతుంది పూజ. అవునా, మరి ఇదేంటి అంటూ తన లెఫ్ట్ సైడ్ తల వంచి కళ్ళతో పూజ నడుముని చూపిస్తాడు రానా.
ఈ డ్రెస్లో ఇది కామన్ సార్ అంటుంది పోనీతో కవర్ చేసుకుంటూ పూజ. ఏంటి ఎక్స్పోజింగ్ చేయడమా అంటూ దగ్గరికి వచ్చి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నడుమంపుల్లో చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు రానా పూజాని. రానా తనని అలా టచ్ చేయగానే ఒళ్ళు జల్లుమంటుంది పూజాకి. అలాగే రానాని చూస్తూ నించుంటుంది బొమ్మలా. చాలా అందంగా ఉన్నావు పూజ, ముద్దొస్తున్నావు అంటాడు ఆమె పెదాల వంక చూస్తూ. తను ఏం మాట్లాడుతున్నాడో వినగానే తేరుకొని మెల్లిగా నెట్టేస్తుంది దూరంగా రానాని. మర్యాదగా చెప్తున్నాను, కంట్రోల్గా ఉండండి, లేకపోతే అంటూ వేలు చూపిస్తూ అరుస్తుంది పూజ. ఆ లేకపోతే ఏం చేస్తావ్ అంటూ పై పైకి వస్తాడు రానా. ప్లీజ్ సార్, నన్నెందుకు ఇలా ఏడిపిస్తున్నారు? మీరు చెప్పినట్లు వింటున్నాను కదా అంతలోనే మెత్తబడి ఏడుపు ముఖంతో అంటుంది పూజ. ఆ ఫేస్ చూడగానే రానాకి నవ్వు వస్తుంది. కానీ కంట్రోల్ చేసుకుంటాడు. ఇష్, మరొకసారి ఏడ్చావనుకో ఎక్కడ ముద్దు పెట్టేస్తానో నాకే తెలీదు, ముందు ఆ ఏడు పాపు అంటూ ఉండగా ఫోన్ మోగుతుంది. లిఫ్ట్ చేసి ఓకే అంటూ కాల్ కట్ చేసి, Pooja 3 coffees do it fast అంటూ ఆర్డర్ వేస్తాడు రానా. పని మనిషిలా కనిపిస్తున్నాను అని తిట్టుకుంటూ కిచెన్ ఏరియాకి వెళ్తుంది పూజ. ఎందుకు రానా సార్ ఏం చేసినా ఏమీ అనలేకపోతున్నాను, ఏం మాయ చేశాడో అర్థం కావట్లేదు. ఇవాళ నడుము పైన చెయ్యి వేశాడు, రేపు ఇంకెక్కడో వేస్తాడు, అప్పుడేం చేయాలి అని ఆలోచిస్తూ, ఛీ రానా సార్ అలాంటి వాడు కాదు, మొన్న ఫ్లాట్కి వచ్చినప్పుడు ఎంతో ధైర్యంగా ఉండలేదా? తను నైట్ అంతా నా ఫ్లాట్లోనే ఉన్నా తప్పుగా అస్సలు ప్రవర్తించలేదు, చాలా మంచివాడు రానా సార్ అని తనకు తానే నచ్చజెప్పుకుంది కాఫీ కలిపినంతసేపు. బాబోయ్, ఈ మహానుభావుడికి దూరంగా ఉండాలి, నన్నే కన్ఫ్యూజ్ చేస్తున్నాడు అనుకుంటూ కాఫీలు తీసుకుని టేబుల్ దగ్గరికి వచ్చేసరికి రానాతో మాట్లాడుతూ విష్ణు మహేష్లు కూర్చుంటాడు. వాళ్ళని చూడగానే నమస్కారం పెడుతుంది పూజ. ఎలా ఉన్నావమ్మా అని అడుగుతాడు విష్ణు మహేష్లు. బాగున్నాను అంకుల్ అంటూ వాళ్ళకి కాఫీ అందిస్తుంది పూజ. నాన్న, ఒక ఐడియా వచ్చింది. ప్రాజెక్ట్ సక్సెస్ పార్టీలో మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అని అనౌన్స్ చేస్తే ఎలా ఉంటుంది అని అడుగుతాడు విష్ణు. పూజకు ఏడుపొక్కటే తక్కువయింది. దీనంగా రానా వైపు చూస్తుంది ఆ మాట విని. కానీ రానా పట్టించుకోకుండా నా నా అని నవ్వుతాడు రానా. మరి ఇంకెప్పుడు మాకు మీ పెళ్లి చూడాలని ఉండదా? ఇప్పుడు సమస్య ఏముంది, అమ్మాయి కూడా నచ్చింది కదా అంటాడు మహేష్. ఓకే నాన్న, అత్త అమెరికా నుంచి రాగానే ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం, ఓకేనా? ఈ పార్టీలో మాత్రం వద్దు అంటాడు రానా. అలాగే నాన్న, మీ ఇష్టమే మా ఇష్టం, ఏమంటావు మహి అంటాడు విష్ణు. నేనేమంటాను అన్నయ్య, ఆయన ఒప్పుకోవడమే మనకు కావాలి, అలాగే కానిద్దాం అంటూ పూజాకి బాయ్ చెప్పి ఇద్దరు బయలుదేరుతారు. బయటి వరకు వెళ్ళి వస్తాడు రానా. వచ్చేసరికి సోఫాలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది పూజ. పూజని అలా చూసేసరికి నవ్వాగలేదు రానాకి. నవ్వేస్తాడు గట్టిగా. మీకు ఏమైనా న్యాయంగా ఉందా నన్ను ఇలా బాధ పెడితే? నేను అమాయకురాలిననే కదా అని అడుగుతుంది పూజ. ఏంటి పూజ నువ్వనేది? నువ్వు అమాయకురాలివా? ఒకణ్ణి కొట్టి కోమాలోకి పంపించిన నువ్వు అమాయకురాలివా అంటూ నవ్వుతాడు రానా. ఆ ఎవరి గురించి తడబడుతూ అడుగుతుంది పూజ. బసవడు గురించి. పాపం పెళ్లి చేసుకుంటాను అన్నందుకు వాణ్ణి కొట్టి కోమాలో పంపించి పారిపోయి వచ్చావు, నాకు తెలీదా నీ స్టోరీ అని రానా మాట పూర్తి కాకుండానే కోపంగా లేచిన పూజ, ఏమీ తెలియకుండా మాట్లాడొద్దు రానా గారు, అసలు నా గురించి మీకేం తెలుసు, వాడు పాపమ్మా గట్టిగా అరుస్తుంది పూజ. షాక్ అయిపోతాడు రానా, ఇంత కోపం ఆ అమ్మాయికి అనుకుంటూ. ఊరి సర్పంచ్ కదా అని న్యాయం కోసం వెళ్తే ఆ సర్పంచ్ కొడుకు నన్ను బంధించి బలవంతంగా పెళ్లి చేసుకోబోయాడు. న్యాయం చెప్పమని ఊర్లో వాళ్ళని అడిగితే మా ప్రాణాలే మాకు ముఖ్యం, నీకు ఏ సహాయం చెయ్యం పొమ్మన్నారు. నాకు ఇష్టం లేకుండా పెళ్ళెలా జరుగుతుంది అని ఎదురు తిరిగినందుకు ఒళ్ళు ఊనమయ్యేలా కొట్టింది వాడి తల్లి నన్ను. ఒక ఆడపిల్లకి తల్లిదండ్రులే రక్షణగా ఉంటారు. కానీ నా తండ్రి డబ్బు కోసం ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు కాదు, అమ్మేశాడు. చుట్టూ అందరూ బలవంతులు దౌర్జన్యం చేస్తుంటే అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకొని నా జీవితాన్ని కాపాడుకోవాలనుకున్నాను. అది తప్ప నా జీవితం మీద నాకు హక్కు లేదా? అలా పారిపోవడానికి ప్రయత్నించిన టైంలో అనుకోకుండా వాడికి తలకి దెబ్బ తగిలింది. అది కావాలని చేసింది కాదు, మీకు అర్థమవుతుందా అంటూ ఏడుస్తుంది పూజ. తనని అలా చూస్తే రానాకి చాలా బాధ కలుగుతుంది. అనవసరంగా హర్ట్ చేసినట్టు ఉన్నాను అనుకుంటూ, పూజ నేను చెప్పేది విను అంటాడు రానా. నేనేమీ వినను, మీరు కూడా అంతే కదా, వాళ్ళలాగే ట్రస్ట్ విషయంలో నన్ను బ్లాక్మెయిల్ చేసి మీ ఇష్టానికి వాడుకుంటున్నారు.
ఏమన్నారు? పాపం అన్నారు కదా, పాపమే. వాడు కూడా మీలాగా మగాడు కదా. ఏది చేయాలనిపిస్తే అది చేసి నాలాంటి ఆడపిల్లల బతుకులతో ఆడుకుంటారు. డబ్బులో పుట్టి పెరిగారు కదా, చిటిక వేస్తే అన్నీ ముందుకు వచ్చేస్తాయి. అందుకే ఇంత పొగరు మీకు. ఒక వయసులో ఉన్న ఆడపిల్ల బయటికి వెళ్తే మదమెక్కిన మగాళ్ళు ఎన్ని రకాలుగా చూస్తారో మీకేం తెలుసు అంటూ బ్యాగ్ పట్టుకొని బయటికి వెళ్ళిపోతుంది ఏడుస్తూ Pooja. Pooja stop, listen to me Pooja, sorry Pooja అని అరుస్తాడు రానా. అయినా వినిపించుకోదు పూజ. ఓ గాడ్, అనవసరంగా బాధ పెట్టినట్టున్నాను, పాపం పూజ. ఈవినింగ్ ఫ్లాట్కి వెళ్ళి బతిమాలుకోవాలి, తప్పదు అనుకుంటూ వర్క్లో పడిపోతాడు రానా. ఆఫ్టర్నూన్ పూజ బయటికి వస్తుంది. ఆ టైంలో కారు అందుబాటులో ఉండదు కదా. ఎండ లెక్క చేయకుండా ఏడుస్తూ నడుస్తూ ఉంటుంది పూజ. తనకి చాలా బాధ కలుగుతుంది రానా మాటలకి. ఇంత పెద్ద ప్రపంచంలో నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఈ మధ్యనే రానా సార్తో కొంచెం క్లోజ్గా అయ్యింది. అది ఎంతో ఊరటనిచ్చింది తనకు. మళ్ళీ పరిస్థితి మొదటికి వచ్చింది. బహుశా సంతోషం అనేది నా రాతలో లేదేమో అనుకుంటూ ఎటో ఆలోచిస్తూ మరెటో నడుస్తుంది. కాసేపటికి తనని ఎవరో ఫాలో చేస్తున్నట్టు అనిపిస్తుంది పూజకి. వెనక్కి తిరిగి చూస్తే, రేయ్ అదేరా, పట్టుకోరా దాన్ని, మిస్ అవ్వకూడదు అంటూ ఒకడు అరుస్తాడు ఆ గ్యాంగులో. వాళ్ళు బైరమ్మ మనుషులు. ఒక 10 మంది తన వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. నించున్న చోటనే చెమటలు పట్టేస్తుంటే భయంతో పరుగు అందుకుంది పూజ. రోడ్డు వదిలేసి ఏదో కాలనీలోకి ప్రవేశించింది. ఎటు వెళ్తుందో తెలియదు, పరుగెత్తుతూనే ఉంటుంది పూజ. వాళ్ళు కూడా వెహికల్ వదిలేసి మరీ పరిగెత్తుతారు. ఒక్కో మలుపు తిరుగుతుంది. తను ఎటు వెళ్తుందో తెలియదు. వాళ్లకు అందకుండా వెళ్ళాలని మాత్రమే తెలుసు. అలా పరిగెత్తి పరిగెత్తి తన కాళ్లకున్న చెప్పులు ఎక్కడెక్కడో ఊడిపోయాయి. తన ఒంటిపైన ఎక్కడెక్కడో గాయాలైపోయాయో తెలీదు. చివరికి ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న పెద్ద ఏరియాలోకి ప్రవేశించింది పూజ. అలా పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన పూజ ఒక పెద్ద ఇసుక తిన్నపై కూర్చుండిపోయింది ఆయాసంతో రొప్పుతూ. ఇక పరిగెత్తడం తన వల్ల కావడం లేదు. ఒకవేళ ఓపిక తెచ్చుకొని పరిగెత్తినా తను ఎంతో దూరం వెళ్ళలేదు. కళ్ళు తిరుగుతున్నాయి, ఆయాసంతో కడుపు నొప్పి వస్తుంది. మసకబారుతున్న కళ్ళకి ఆ రాక్షసులు దగ్గరగా వచ్చినట్లు కనిపిస్తుంది. నిరుత్సాహ పరిస్థితుల్లో ఇక నేను వాళ్లకు దొరికిపోయాను అని తన మనసుకు నచ్చజెప్పుకుంటూ ఒక పక్కకు ఒరిగిపోతుంది ఆయాసంతో పూజ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.